ఉపవాసం ఉన్నప్పుడు ఎంత విరిగి నలిగిన హృదయం రావాలి, ఎంత దుఃఖం రావాలి, ఎంత కన్నీరు రావాలి. ఉపవాసం ఉన్నప్పుడు కూడా బూషులు ఎలాగైతే ఎట్టగో. Praise the Lord. ఉపవాసం ఉన్నప్పుడు ఒక వైరాగ్యం ఉండాలి. అప్పుడు దేవుని ముఖకాంతి నీ మీద ప్రకాశించుద్ది. అప్పుడు నువ్వు అనిగిన అడిగినది దేవుడు ఇస్తాడు నీకు. ఉపవాసం ఉన్నప్పుడు దానియేలు యొక్క అనుభవాలు చూడండి. రాజు పక్కన కూర్చొని సింహాసనం విడిచిపెట్టేశాడు. ఘనతను పేరును దానియేలు వస్తుంటే అక్కడున్న వారందరూ లేచి నిలబడతారు. అంత ఘనతను వదిలిపెట్టుకుని ఇరవై ఒక్క రోజు మూడు వారాలు వెళ్ళిపోయాడు నది దగ్గరికి. ఈ సమర్పణ నీకుందా? ఉపవాసం లేనప్పుడు ఎట్ట మాట్లాడుతున్నావు? ఉపవాసం ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ పేలిపోతున్నావు. అలాంటప్పుడు ఉపవాసం ఆపేయి, దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మాట, ఈ ఉపవాసాలు ముగించే లోపు చెర బంధకాలన్నీ తెగిపోయి, చెరసాల సంకెళ్ళన్నీ విడిపోయి, ఇదిగో ఆయన ముఖకాంతి నీ మీదకి ప్రకాశించాలి. అంతగా ప్రభువుకు అప్పగించుకు ఈ దానియేలు వలె. Praise the lord. గట్టిగా చెప్పాలి హల్లెలూయా.